హాయ్ హలో అండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి పుదీనా చికెన్ ఫ్రై ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది కామన్ డైలాగ్. ఫస్ట్ గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసినాం, తర్వాత ఆనియన్స్ వేసినాం, ఇక్కడ పుదీనా తీసుకున్నాం, కొత్తిమీర తీసుకున్నాం, పచ్చిమిర్చి తీసుకున్నాం. ఇది మిక్సీకి వేసినాం. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసినాం, బాగా కలుపుకున్నాం. ఇది బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటున్నాం. ఆనియన్స్ ముఖ్యంగా బాగా ఫ్రై కావాలి, అప్పుడే ఆ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు ట్రై చేసినా బాగా కుదురుతుంది. మెయిన్ ఆనియన్ ఫ్రై కావడమే. ఇక్కడ మిక్సీకి వేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువ మోతాదులోనే వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ ఫ్రైలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగానే పడాలి, అట్లయితేనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా పేస్టును వేసి బాగా కలుపుకోవాలి. ఇది అనేది పచ్చివాసన రాకూడదండి. పచ్చివాసన రాకుండా బాగా ఫ్రై కావాలి. ఇది ఎంత ఫ్రై అయితే మన చికెన్ కూడా అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ మిగిలిన కొంచెం అల్లం ఉంటే అది కూడా వేసేసుకున్నా. ముఖ్యంగా చెప్పాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చికెన్ అనేది నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చికెన్ వేసేసాను. ఈ చికెన్ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసేయాలి. ఈ ఉప్పు కారాలు కరెక్ట్గా ఉంటేనే చికెన్ అనేది నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు చికెన్ స్మూత్గా రావాలంటే ఈ చికెన్ బాగా ఈ ఫ్రైలోనే ఉడకనివ్వాలి. కొద్దిసేపు పెట్టేసి మనం మూత ఉప్పేసి మూత పెట్టేసినామంటే అది ఉప్పు అనేది చక్కగా పట్టేస్తుంది అన్నమాట. పచ్చిమిర్చి పేస్ట్ కూడా చికెన్కి బాగా పడుతుంది. ఎంత టేస్ట్ రావాలంటే అంత టేస్ట్ కనిపిస్తుందండి చికెను. కానీ ముక్క కూడా ఈ ఫ్రై ఈ నూనెలతోనే ఉడకనివ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ అంతా ఊరుతుంది. ఆ వాటర్కి ఊరినప్పుడు చాలా చాలా టేస్ట్ వస్తుంది, ముక్క స్మూత్గా ఉంటుంది అన్నమాట. తగినంత కారం వేసేసుకున్నాను, మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను. ఇది కూడా బాగా ఒక 10-15 నిమిషాలు అనేది ముక్కకు అంటే విధంగా కారము ఇది నేను మూత పెట్టేసి పెట్టేశానండి. బాగా ఉడుకుతూనే ఆ చికెన్ అనేది స్మూత్గా ఉంటుంది, లేకపోతే చికెన్ పీస్ పీస్గా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడరు. బేసిక్గా చెప్పాలంటే ఇది బాగా కలుపుతున్నానండి. ఇది బాగా కలిపిన తర్వాత స్మూత్గా రావాలంటే బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత 10-15 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత మనం తగినంత వాటర్ వేసేసుకోవాలి. తగినంత అంటే ఎక్కువ మోతాదులో కాదండి, కొంచెం, ఎందుకంటే ఇది మనం ఫ్రై అనుకుంటున్నాం కాబట్టి. ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడుకుతున్నప్పుడే ధనియాల పొడి వేసేసిన. దీంట్లో లవంగాలు యాలకులు కూడా యాడ్ అవుతాయి.
చాలా చాలా బాగుంటుంది. తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసిన. ఇది ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు, డ్రైగా అయ్యేంత వరకు కూడా చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. చపాతీలకైతే సూపర్, పూరీకైతే ఇంకా బాగా బెస్ట్ కాంబినేషన్ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. Like, share, subscribe. Bye bye.